ఈ రోజు రాత్రి రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణానికి దర్భలకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఈ రోజు ఎవరైతే దర్భల మహిమను వింటారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. గ్రహణ సమయంలో దర్భలను ఆహార పదార్థాలపై, ఇంటిపై వేసుకోమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. దాని వెనుక పురాణ కథను తెలుసుకుందాం. పూర్వం ఒకసారి మునులు ఋషులు యజ్ఞయాగాలు చేస్తూ ఉండగా గ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణం తరువాత ఋషులు తెలియక నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తిన్నారు. అలా తినటం వల్ల వారందరూ కూడా అనారోగ్యం పాలయ్యారు. తరువాత గ్రహణ దోషం విషకిరణాలు అంటిన పదార్థాలు తిన్నామని గ్రహించిన వారందరూ ఇక పరమేశ్వరుని గురించి ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. మునులారా, ఏం జరిగింది అని అన్నాడు. దానికి మునులు, తండ్రి, గ్రహణ సమయంలో వెలువడిన విషకిరణాల వల్ల మాకు అనారోగ్యం కలిగింది. ఇంకెప్పుడు గ్రహణ విషకిరణాల బారిన పడకుండా ఉండేలాగా ఏదైనా మార్గం చూపమని ఋషులు మునులందరూ కూడా శివయ్యను వేడుకున్నారు. అప్పుడు ఆ మహాశివుడు దర్భలను చూపించి, ఓ ఋషిముని పొంగవులారా, ఈ దర్భలకు గ్రహణ విషకిరణాలను తట్టుకునే శక్తిని ప్రసాదిస్తున్నాను. కనుక ఇక ఎప్పుడూ కూడా గ్రహణం సంభవించినా ఈ దర్భలను వినియోగించండి. గ్రహణ సమయంలో ఈ దర్భలను ఇంటి మీద వేసిన, ఆహార పదార్థాల మీద వేసిన ఈ దర్భలు ఆ విషకిరణాలను అడ్డుకుంటాయి, గ్రహణ దోషాలు అంటవు అని ఆ పరమేశ్వరుడు ఆ ఋషులకు మునులకు ఉపాయం చెప్పాడు. కనుక గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటిపై, ఆహార పదార్థాలపై, పూజ గదిలో దర్భలను ఉంచండి. ఈరోజు ఈ దర్భగడ్డిని ఇంట్లో మిగిలిన ఆహార పదార్థాల మీద, ధాన్యం మీద, వాటర్ ట్యాంక్లో, మంచినీటిలో ఇంటిపై వేసుకోవటం వల్ల గ్రహణ సమయంలో వెలువడే విషకిరణాల ప్రభావం మన ఇంటిపై పడకుండా ఉంటుంది. చాలామందికి దర్భలు అంటే తెలియదు, అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నాం. మనం గ్రహణాల సమయంలో ఇంటిపై మరియు ఇంట్లో వేసుకోవాల్సిన దర్భలు ఇవే. దర్భలను కుశదర్భ అని కూడా అంటారు. గ్రహణ సమయంలో దర్భలను మన ఇంటిపై వేసుకోవటం వల్ల గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం మన ఇంటిపై తగ్గుతుంది. దర్భకు వికిరణ శక్తిని నిశ్శక్తిగా చేసే గుణం ఉంది. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచటం వల్ల గ్రహణ సమయంలో వెలువడే విషవాయువులను తిప్పికొడుతుంది. ఇది వైజ్ఞానికులు పరిశోధించి గ్రహించిన విషయమే. దర్భలు మంత్రాలను శక్తివంతం చేస్తాయి, హానికర కిరణాలను, తరంగాలను అడ్డుకుంటాయి. కాబట్టి ఈ గ్రహణ సమయానికంటే ముందే, అంటే ఒకరోజు ముందే దర్భను తెచ్చుకొని గ్రహణ సమయంలో దర్భలను వేసుకోవాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో దర్భలను కొయ్యకూడదు. ఒక్క దర్భలనే కాదు, గ్రహణ సమయంలో ఏ ఆకును తుంచకూడదు.
1983లో సూర్యగ్రహణ సమయంలో విదేశాలకు చెందిన పరిశోధకులు చేసిన పరిశోధనలో గ్రహణ సమయాల్లో ఒక విధమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందని వారు గ్రహించి, అలా ఆ పదార్థం విషంగా మారుతుందని, దానివల్ల భవిష్యత్తులో వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని వారు గ్రహించారు. అంతేకాదు, ఒక విధమైన గడ్డి దగ్గరకు ఈ బ్యాక్టీరియా రాదని గ్రహించారు. అదే దర్భగడ్డి. అప్పటి నుండి ఈ దర్భలను గ్రహణ సమయాల్లో వేసుకోవటం వారు కూడా మొదలుపెట్టారు. అంతటి శక్తి దర్భలకు ఉందని వారు పరిశోధించి కనుగొన్నారు. కానీ నేడు కొంతమంది ఈ దర్భలను గ్రహణ సమయాల్లో వేసుకోవటం మూఢాచారంగా భావిస్తున్నారు. దర్భలను మన పురాణాల్లో అమృతంతో సమానంగా వివరించటం జరిగింది. దానికి పురాణ వివరణ ఇలా ఉంది. కద్రువ వినత వీరు పందెం వేసుకొని వినత కద్రువకు దాస్యం చేస్తుంది. వినత కుమారుడు గరుత్మంతుడు తల్లి యొక్క దాస్యాన్ని చూసి భరించలేకపోయాడు. ఎలాగైనా తన తల్లి యొక్క దాస్యాన్ని తొలగించాలి, కద్రువ నుండి నా తల్లిని విడుదల చెయ్యాలి అనుకొని కద్రువను ఇలా అడిగాడు. అమ్మా, మా తల్లి ఎలా విడుదలవుతుంది? దానికోసం నేను ఏం చెయ్యాలో చెప్పండి. నేను ఆ పని చేస్తాను. నా తల్లి దాస్యం తొలగించకపోతే నా జన్మ వృధా. ఆమె కుమారునిగా ఆమెను దాస్య విముక్తిని కలిగించాలి అనుకుంటున్నాను అని కద్రువతో చెప్పాడు. అంతటా తల్లి మీద గరుత్మంతుడికి ఉన్న ప్రేమను చూసి కద్రువ గరుత్మంతునితో ఇలా అంటుంది. గరుత్మంత, నీవు కనుక దేవలోకం నుండి అమృతాన్ని తెచ్చి ఇస్తే నేను నీ తల్లిని విడుదల చేస్తాను. ఎందుకంటే ఆ అమృతం తాగితే నాకు అమరత్వం వస్తుంది. అంతటి శక్తిని ఇచ్చిన నీకు నీ తల్లిని దాస్యం నుండి విముక్తి కలిగిస్తాను అంటుంది. ఇక వెంటనే గరుత్మంతుడు బయలుదేరి వెళ్ళిపోయాడు. దేవలోకం వెళ్ళి ఇంద్రుని భటులను ఓడించి అక్కడ నుండి అమృతాన్ని తీసుకురాబోతుంటే ఇంద్రుడు చూసి, గరుత్మంత, ఇది ధర్మం కాదు. దేవలోకం నుండి అమృతాన్ని తీసుకువెళ్ళటం నీకు తగదు. నీకు ఎంత శక్తి ఉన్నా కూడా ఇలాంటి పని నీవు చేయకూడదు అన్నాడు. దానికి గరుత్మంతుడు ఇలా అన్నాడు. దేవేంద్ర, ఈ లోకంలో తల్లిని సుఖంగా చూసుకోవటం కంటే మించినది ఏదీ లేదు. ప్రపంచంలో తల్లిని మించిన యోధుడు ఎవరూ లేరు. కాబట్టి నా తల్లి ప్రస్తుతం దాస్యాన్ని చేస్తుంది. ఆ దాస్యం విడిపించటం కోసం ఒక కొడుకుగా నేను ఎంతటి పనినైనా చేస్తాను. చివరకు నా ప్రాణాలు పోయినా లెక్క చేయను అన్నాడు. కాబట్టి దేవేంద్ర, నేను ఈ అమృతంతో ఉన్న పాత్రను తీసుకువెళ్తున్నాను. నేను ఈ అమృతాన్ని వారికి ఇచ్చాక నా తల్లి దాస్య విముక్తి అవుతుంది. వెంటనే నీవు ఈ అమృతాన్ని తీసుకువెళ్ళు, నేను అడ్డు చెప్పను అని అమృతాన్ని తీసుకువెళ్ళి కద్రువ ముందు దర్భల మీద పెట్టి అమ్మా, ఇదిగో నీవు కోరిన అమృతం. వెంటనే నా తల్లిని దాస విముక్తి చేయమని కోరి తల్లిని తీసుకొని వెళ్ళిపోయాడు. తల్లిని తీసుకొని వెళ్ళిపోయే సమయంలో కద్రువతో ఇలా అన్నాడు, చూడమ్మా, ఇది ఎంతో పవిత్రమైంది, దీన్ని స్నానాలు చేసి తీసుకోండి అన్నాడు. అలా చెప్పగానే వారంతా ఆ దర్భలపైనే అమృతాన్ని వదిలి స్నానం చేయటానికి వెళ్ళారు. ఇక వెంటనే దేవేంద్రుడు దర్భలపై ఉన్న అమృతాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక కద్రువ స్నానం చేసి వచ్చేసరికి అక్కడ అమృత పాత్ర లేదు. వెంటనే దుఃఖించి ఆ దర్భలపై కొన్ని అమృత బిందువులు ఉంటాయేమోనని నాలుకతో నాకాయి. దర్భల పదునుకు వెంటనే నాలుక రెండుగా చీలింది. అందువల్లే సర్పాలకు రెండు నాలుకలు ఉంటాయి. కాబట్టి దర్భల మీద అమృతాన్ని ఉంచటం వల్ల అవి కూడా అమృతంతో సమానమైనవిగా పురాణాల్లో చెప్పటం జరిగింది. అందువల్లే సమస్త దేవహోమాల్లో దర్భలు అంతటి ప్రాముఖ్యతను అర్హతను పొందాయి. కాబట్టి ఏ పదార్థాన్నైనా అమృతంగా మార్చే శక్తి ఈ దర్భకు ఉందని గ్రహణ సమయాల్లో మిగిలిన ఆహార పదార్థాల మీద, నిల్వ ఉంచిన పచ్చళ్ళ మీద, మంచినీటిలో, ఇంటిలో వాటర్ ట్యాంకులో దర్భలను వేసుకోవాలని మన పెద్దలు చెప్తారు. దర్భలకు విషాన్ని పోగొట్టి అమృతంగా మార్చే శక్తి ఉంటుంది కాబట్టి ఇలా ఆహార పదార్థాల మీద దర్భలను వేసుకోవాలి. ఇక దర్భతో చేసేదాన్ని పవిత్రము అంటారు. కుడి చేతి యొక్క ఉంగరం వేలుకి ధరించేదాన్ని పవిత్రము అంటారు. పవిత్రమును ధరిస్తేనే ఆచమనాదులు చెయ్యాలని శాస్త్రం చెప్తుంది. అందువల్ల యజ్ఞయాగాదులు చేసే సమయంలో దర్భలను ధరిస్తారు. దర్భల మీద కూర్చొని మంత్రజపం చేస్తే అది కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుందని పురాణ వచనం. ఇక దర్భగడ్డి ఆయుర్వేదంలో పూర్వం నుండి అనేక వ్యాధులకు ఔషధంగా వాడుతున్నారు. దర్భ పోయేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం డెస్మోస్టార్చియా బిపిన్నాటా అంటారు. దర్భవేర్లు అద్భుత ఔషధంగా వాడతారు. పాము తేలు కరిచిన సందర్భంలో దర్భవేర్లు చితకొట్టి దాన్ని నీటిలో వేసి కషాయంలా కాచి అందులో కొద్దిగా మిరియాల చూర్ణం కలిపి తీసుకుంటే విషప్రభావం తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తీసుకుంటే జ్వరాలు కూడా తగ్గుతాయి. డయేరియా తగ్గటానికి దర్భగడ్డి వేర్లతో కాసిన కషాయాన్ని 50 ml తీసుకుంటే డయేరియా తగ్గుతుంది. ఇక చర్మ వ్యాధులపైన అంటే గజ్జి, తామర, దురద వంటి వాటిపై దర్భగడ్డి వేర్లను చితకొట్టి నూరి పేస్ట్లా చేసి ఆ గంధాన్ని చర్మవ్యాధులపైన అప్లై చేస్తుంటే చర్మవ్యాధులు తగ్గిపోతాయి. చాలామంది బిడ్డ పుట్టాక చనుబాలు లేక ఇబ్బందులు పడతారు. అలాంటి వారు కొద్దిగా దర్భగడ్డి వేర్లను చితకొట్టి పాలల్లో వేసి కాచి 40 ml మోతాదుగా తీసుకుంటుంటే చనుబాలు వృద్ధి అవుతాయి. ఈ పాలు పిల్లలు తాగితే ఎంతో ఆరోగ్యంగా ఎదుగుతారు. ఇది చరక సంహిత అనే ఆయుర్వేద గ్రంథంలో వివరించటం జరిగింది.
మూత్ర సంబంధిత వ్యాధులు, మూత్రం సక్రమంగా రావటానికి దీని వేర్ల కషాయాన్ని 40 ml మోతాదుగా తాగితే మూత్ర సంబంధిత వ్యాధులు పోయి మూత్రం చక్కగా జారీ అవుతుంది. దర్భవేర్లు మొలలను తగ్గిస్తాయి. దీనికి దర్భవేర్లు చితక్కొట్టి ఆ పేస్ట్ను మొలలపై అప్లై చేస్తే మొలలు తగ్గుతాయి. అంతేకాదు, వీటి వేర్లను దంచి ఒక స్పూన్ మోతాదులో బియ్యం కడిగిన నీటిలో కలిపి 3 రోజులు తీసుకుంటే మొలలు తగ్గుతాయి. కాబట్టి దర్భల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. గ్రహణం రోజు ప్రతి ఒక్కరూ ఈ దర్భలను ఇంట్లో అన్ని ఆహార పదార్థాలపైన, వాటర్ ట్యాంకులో, మంచినీటిలో ఇంటిపై వేసుకోండి. గ్రహణ ప్రభావాన్ని తగ్గించుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి ఆదివారం అనగా సెప్టెంబర్ 7, 2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం పూర్వాభద్ర నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంతో పాటు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్రికా ఖండం మొత్తం, యూరోప్లో ఎక్కువ భాగం, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణ అమెరికా తూర్పు భాగం అంటే బ్రెజిల్ మొదలైనవి ఈ ప్రదేశాలలో గ్రహణం కనిపిస్తుంది. ఇక గ్రహణ సమయాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ 7, 8, 2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించే సమయాలు. ఈరోజు గ్రహణ స్పర్శాకాలం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 అవుతుంది. ఇక గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ 7, 2025న రాత్రి 11:42 అవుతుంది. ఇక గ్రహణ మోక్షకాలం అర్ధరాత్రి 12 దాటితే సెప్టెంబర్ 8వ తేదీ వస్తుంది. కాబట్టి గ్రహణ మోక్షకాలం సెప్టెంబర్ 8వ తేదీ 1:26 AMకి అవుతుంది. ఇక ఆద్యంత పుణ్యకాలం వచ్చి 3 గంటల 28 నిమిషాల 2 సెకండ్ల పాటు ఉంటుంది. ఈ గ్రహణం మనకు పూర్వాభద్ర నక్షత్రంలో ఏర్పడటం వల్ల పూర్వాభద్ర నక్షత్రం వారు, అలానే పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. వీళ్ళు గ్రహణం తరువాత శాంతి చేయించుకోవాలి. అలాగే గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి ఈ గ్రహణం అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. వీరు కూడా గ్రహణం చూడరాదు. వీరు కూడా గ్రహణం తరువాత శాంతి చేయించుకుంటే మంచిది. ఇక మధ్యస్థ ఫలితాలు కలిగేది మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి. వీరు శాంతి చేయించుకున్నా చేయించుకోపోయినా ఒకటే. కానీ తులారాశిలో ఉన్న విశాఖ నక్షత్రం వారు మాత్రం గ్రహణ శాంతి చేయించుకుంటే మంచిది. అలాగే మేష, వృషభ, కన్య, ధను రాశుల వారికి ఇది అద్భుత ఫలితాలను ఇస్తుంది. వీళ్ళు ఎటువంటి గ్రహణ శాంతులు చేయించుకోవాల్సిన అవసరం లేదు.